మదర్ తెరిసా 114వ జయంతి సందర్భంగా చారువాక యూత్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు చిన్నం డేవిడ్ గుంటూరు లక్ష్మీపురంలోని మదర్ తెరిసా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ప్రపంచ శాంతి దూత మదర్ తెరిసా మాసిడోనియాలో ప్రాంతంలో సోపే అనే ఊళ్ళో జన్మించారు. 1910 ఆగస్టు 26న ఆగ్నేష్ 12వ ఏట క్రిస్టియానిటీ తెలుసుకుని 18వ సంవత్సరం నుంచి మదర్గా 1931 మార్చి 24న సన్యాసిగా మారి పూర్తిగా కుష్ఠవ్యాధి అనాథలకు సేవ చేస్తూ జీవించింది. తన జీవితకాల యావత్తు పేద ప్రజల కోసం జీవితం త్యాగం చేశారు. 114వ జయంతిన ఆమెను జ్ఞాపకం చేసుకోవడం ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందిన మానవతామూర్తి ఆమెకు ఘన నివాళులని జై భీములు తెలిపారు. ఈ కార్యక్రమంలో చారువాక యూత్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు చిన్నం డేవిడ్ విలియమ్స్, దళిత ప్రజా సంఘాల జేఏసీ నాయకులు నాముతోటి శంకర్, అంబేద్కర్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు జజ్జరి మనోజు తదితరులు పాల్గొన్నారు.
ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం మదర్ తెరిసా గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం మదర్ తెరిసా గారి ఆశయాలను. జోహార్ మదర్ తెరిసా, జోహార్ మదర్ తెరిసా. సాధిస్తాం, సాధిస్తాం మదర్ తెరిసా గారి ఆశయాలను.
ప్రపంచ మరి అమ్మలుగాన అమ్మ మదర్ తెరిసా గారి 114వ జయంతి సందర్భంగా మరి ఆమె జీవితం చిన్న వయసులోనే 12 ఏళ్ల వయసులో క్రిస్టియానిటీని నమ్మి మరి నన్నుగా ఉండాలని త్యాగం చేసి 18 ఏళ్ల వయసులోనే సన్యాస సత్వం పుచ్చుకొని మరి అక్కడి నుంచి కుష్ఠవ్యాధి వాళ్ళకి, మరి పేద ప్రజలకి, తిండి లేని ప్రజలకి సేవ చేస్తున్నటువంటి అమ్మ మరి మాసిడోనియా దేశంలో మరి అక్కడ సేఫీ అనే రాష్ట్రంలో ఆమె పుట్టింది. పుట్టిన తర్వాత మరి ఎన్నో సేవా కార్యక్రమాల్లో మరి భారతరత్న, అలాగే మరి నోబెల్ బహుమతి, అలాగే మళ్ళా మదర్ అనే బిరుదు పొంది 2016లో మరి స్టేట్ ఆఫ్ అమెరికాలో మరి ఎన్నో అవార్డులు పొందినటువంటి అమ్మని గురించి జ్ఞాపకం చేసుకోవటం, మరి మదర్ తెరిసా జీవితం మనకు ఎంతో మందికి ఆదర్శంగా ఉండాలని, ఎంతో మంది బిడ్డలకు ఆమె ఆదర్శంగా నిలిచిందని తెలియజేస్తా ఉన్నాం.
జోహార్ మదర్ తెరిసా.
జోహార్.
సాధిస్తాం, సాధిస్తాం మదర్ తెరిసా గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ మదర్ తెరిసా, జోహార్ మదర్ తెరిసా.
జోహార్, జోహార్.
సాధిస్తాం, సాధిస్తాం మదర్ తెరిసా గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం,
సాధిస్తాం, సాధిస్తాం మదర్ తెరిసా గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ మదర్ తెరిసా, జోహార్ మదర్ తెరిసా.
జోహార్, జోహార్.
రోజు మనం మదర్ తెరిసా గారి జయంతి సందర్భంగా మరి ఆమెకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. కలకత్తా నగరంలో మురికి వీధుల్లో ఆమె ఒక టీచర్గా వెళుతున్నప్పుడు అప్పుడున్న పిల్లలు ఆ కుండీలో ఉన్నటువంటి అన్నాన్ని తీసుకొని ఆ చెత్తలో మరి మురికిలో కంపులో వాళ్ళు తింటున్నారు. ఆమెకి వెంటనే ఆ డబ్బులతో కొంత జీతాన్ని తీసుకొని ఆ పిల్లలకి ఆమె శాలరీలో టీచర్గా చేస్తున్నప్పుడు ఆ డబ్బులు తీసుకొని మరి అక్కడ వాళ్ళకు చిన్న స్కూల్ ప్రారంభించింది. మరి దాని ద్వారా వాళ్ళకి పాలు రొట్టె ఇవ్వడం జరిగింది. అట్లా మొదలైనటువంటి మదర్ తెరిసా గారి సేవా కార్యక్రమాలు ప్రపంచమంతా కూడా ఈరోజు ఎందరో మంది మరి స్త్రీలు కనివేసి మరి తల్లిదండ్రులు లేని అనాథ బిడ్డలను చేరదీసి చారిటీస్ ఈ రోజు కూడా ఆమె లేకపోయినప్పటికీ మరి అవి సాగించడం, కొనసాగించడం, దాతలు కూడా మరి ఆ చారిటీస్ సహాయం చేయడం నిర్మల హృదయం అని చెప్పేసి మనకి ఇక్కడ చూస్తే.